అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా నొల్లా? నేనైతే మంచిగున్నా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. అయిపోయి ఆంధ్ర పబ్లిక్ కూడా మార్పు కావాలి, పాలన మారాలి అని అనుకున్నారు. ఆంధ్రాల చంద్రాల సారే ఏలుబడి మంచిగా నడిపిస్తాడని నమ్మిండ్రు. జగనన్న ఎన్ని పైసలు వంచే పథకాలు పెట్టినా, ఎన్ని సంక్షేమ కార్యాలు చేసినా అక్కర్లేదు మాకని ముఖం మీద షాషి కొట్టిర్రు. ఆంధ్రాల కూటమి సునామీ ముంగట పంకరెక్కలు పట్టు నిరిగిపోయినాయి. 2019లో సైకిల్ పార్టీకి ఎసొంటి గతి పట్టిందో ఇప్పుడు పంక పార్టీకి అదే గతి పట్టింది. మంత్రులందరినీ మట్టి కరిపించిర్రు ఓటర్లు. స్పీకర్ తమ్మినేనిని తట్టబుట్ట చదురుకోమన్నారు. ఫైర్ బ్రాండ్ రోజక్కను రోట్లేసి దంచినట్టు చేసిండ్రు. బూతుల మాటల రారాజు కొడాలి నానిని కొడితే పత్తకు లేకుండా పోయిండు. ఇక వంశీ అన్నకు ఏ అంశం కలిసి రాలేదు. సంబరాలంపటికి ఏడుపే మిగిలింది. ఎగ్జిట్ పోల్స్లో చెప్పినవన్నీ ఉత్తకతే అయింది. సర్వేలో కూడా జనం నాడి అంతు చిక్కలేదు. ఇండియా టుడే జాతీయ మీడియా చేసిన సర్వే ఒకటే నిజమైంది. ఆంధ్రాల సర్వేలన్నీ సట్టుబండలే అయినాయి. వైసీపీ ప్రభుత్వం మీద జనం ఏపాటి కుతకుత ఉడికిపోయిండ్రో ఈ ఫలితాలతోటి బయటపడ్డది. కూటమి 150 జాగల్ల లీడ్ ఉండే వరకు తెలుగుదేశం ఆఫీస్ కాడ సంబరాలు మిన్నంటినాయి. పటాకులు కాల్చి డ్యాన్సులు చేసుకుంటా స్వీట్లు తినిపించుకుంటా మస్తుగా కుషైతురు సైకిల్ పార్టోళ్ళు. ఇక ఆంధ్రాలో కూడా అనుకున్న గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మన తెలంగాణ సర్కారోళ్ళకు కూడా హ్యాపీగానే ఉండొచ్చు. ఓట్లకు ముందు బీజేపీ వాళ్ళు కొద్ది అతి చేసిండ్రా. ఎన్నడు ప్రెస్ మీట్లు పెట్టని మోడీ సారు ప్రత్యేకంగా జర్నలిస్టులతోటి ఇంటర్వ్యూలు చేసిండు, హీరోయిన్లతోటి వీడియోలు చేయించిండ్రు. 400 సీట్లు కొడుతున్నామని పొంకనాలు కొట్టిండ్రు. కానీ ఏమైంది? 300 సీట్లు కూడా రాలేదు. ఈసారి ఎంత దేవుని పేరు వాడదామనుకున్నా ఆ దేవుడు కూడా వాళ్ళ దిక్కు లేడని అర్థమైపోయింది. మోడీ సారు ఓట్లకు ముందు ఎన్డీఏకు 400 సీట్లు వస్తాయని ఎన్ని పొంకనాలు కొట్టిండు, ఏం కథ? ప్రత్యేకంగా పిలిచి మరీ అనుకూల మీడియా హౌజ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చిండు. కానీ గ్రౌండ్ రియాలిటీ అంత లేదన్నది ఫలితాలు చూస్తే తెలుస్తుంది. 10 ఏళ్లు ప్రధానిగున్న మోడీ సారు ఒక్కలిద్దరు సీనియర్ జర్నలిస్టులకు తప్పించి ఎన్నడూ మీడియా ముఖంగా మాట్లాడింది లేదు, ఎవ్వల్ని కలిసింది లేదు. గెలుపు ధీమా తగ్గిందనే ఈసారి ఆయననే కిందికి దిగొచ్చిండు, ఇంటర్వ్యూలు చేసిండు, రోడ్డు షోలల్లో తిరిగిండు, కాళ్ళు మొక్కిండు, సభలకు పోయిండు. మోడీ సారు ధీమా చూసి అందరు నిజంగానే 400 వస్తాయా అని నమ్మిండ్రు. అయితే రొటీన్కు భిన్నంగా మోడీ సారు అమిత్ షా సార్ల పోకడలు చూసి నార్త్లో ఏదో తేడా కొడుతుందన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు రిజల్ట్ చూస్తే అదే బయటపడ్డది. యూపీ మీదనే గట్టి నమ్మకం పెట్టుకున్న బీజేపీలను అక్కడ సమాజ్వాదీ పార్టీ, congress పార్టీలు గట్టి దెబ్బతీసినాయి. మెజార్టీ ఉందని బీజేపీ వాళ్ళు ఏకపక్షంగా బిల్లులు పెడుతుండే. కానీ ఇప్పుడు అంత సీన్ లేకుండా అయిపోయింది. మిత్రపక్షాల సాయం లేకుండా ఒడ్డెక్కుడు కష్టమే అన్న సీన్ క్లారిటీకి వచ్చేసింది. ఒంటెద్దు పోకడలు పోయి రాజ్యాంగాన్నే మారుస్తామన్నారు. చుట్టుముట్టున్న దేశాలతోటి వైరం పెట్టుకున్నారు. మోడీ గొప్పోడని చెప్పుకునేందుకు ప్రచారాలు చేసుకున్రు. కానీ ఆ పప్పులేం ఉడకలేదన్న ముచ్చట ఈ రిజల్ట్ తోటి బయటపడ్డది. మరి బీజేపీలు దీంతోటైనా కాళ్ళు నేల మీద పెడతారో లేదో చూడాలే. 10 ఏండ్లాయే పార్టీ పెట్టి పవన్ సారు తొలిసూరి పోటీ చేసిన 2 జాగల్లా ఓడిపోయిండు. పార్టీ క్యాండిడేట్ ఒక్కడే గెలిచిండు. గెలిచినాక ఆయన సుతం వైసీపీలకు జొర్రిండు. ఇక పవనాల్ సారు పాసిపోయినలు అడ్డిచ్చిండ్రని తిట్టిన బీజేపీ తోటి పొత్తు కూడిండు. చంద్రాల సారు చేయి పట్టుకొని నడిచి జగనన్నను దించాలనని షరతు కట్టిండు. అనుకున్నట్టే జగనన్నను గద్దె దించిండు. ఇప్పుడు దునియా మీద అందరికంటే ఎక్కువ ఖుషి అవుతున్నది ఎవరన్నా ఉన్నారా అంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్సే. సార్ కంటే ఎక్కువ ఆయన గెలవాలనని ఆరాటపడ్డది అభిమానులే. ఆయన మీటింగ్ పెడితే సభలకు పోయేదే గాని ఓట్లయితే వేయకపోతుండే. కానీ ఈసారి పరిస్థితి మారింది. జనసేన హవా కనిపించింది. పవనాల్ సారు ఆశలు ఫలించినాయి. కూటమిని అధికారంలోకి తెచ్చేందుకు పవనాల్ సారు కట్టిన పొత్తులు పనికొచ్చినాయి. ఆంధ్రాలో ఇప్పుడు తెలుగుదేశం పవర్లకు వచ్చిందంటే పక్కా పవన్ సార్ కృషి అని చెప్పాలి. కాపుల ఓట్లను టీడీపీకి మళ్లిచ్చుట్లైనా, జగన్ వ్యతిరేక ఓటును టీడీపీ వ్యతిరేక ఓటును కూటమి దిక్కు మలుపుట్లనైనా పవన్ సారే ముఖ్య కారణం. ఆయనను చూసే సైకిల్కు ఓట్లేసిరు గాని ఇంకేది కాదన్నది సుస్పష్టం. చంద్రాల సార్ సంగతి తెలిసినా కూడా పవనాలు నమ్మే కూటమికి అధికారం అప్పచెప్పిండ్రు జనం అనుట్లా ఎసొంటి సందేహం లేదు. ఓట్లప్పుడు జగన్ నెత్తి మీద కాలు పెట్టి నిన్ను అదో పాతాళానికి దొక్కుతా అని పవన్ సారు షరతు కట్టిండు. అన్నట్టే ఇయ్యాల జగన్ అన్నను అదో పాతాళానికి దొక్కినట్టు చేసిండు. 20 సీట్లు కూడా వైసీపీకి రాకుండా మట్టి గర్పించిండు. పవన్ సార్ను 4 పెండిళ్లు చేసుకుండని వైసీపీ వాళ్ళు ఎక్కిరిచ్చిర్రు. పాలిటిక్స్ తెలియదని పక్కపక్క నవ్విర్రు. ఇప్పుడు అలా పంకరెక్కలను పీకే సారే ఇరగ్గొట్టింది చూసి ఏడుపే మిగిలింది వాళ్ళకు. మొత్తానికైతే ఆ దెబ్బతోటి పవనాల్ సార్ ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ. విజయాలకు గర్వపడేది లేదు, ఓటమికి కుంగిపోయేది లేదు. తెలంగాణ ఆకాంక్షల కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ ఆశయాల కోసం పోరాడే పార్టీ, తెలంగాణ బాగు కోసమే అహర్నిశలు ఆలోచన చేసే పార్టీ ఏదన్నా ఉందంటే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ అని ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త గుండె మీద చెయ్యేసుకొని చెప్తాడు. ఇలా చీకట్లు రావచ్చు, కానీ రేపటి రోజుల్లో వెలుగు తప్పకుండా వస్తుందని ఆశతోటి ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ చూడని ఎన్నికలు లేవు, కొట్లాడని లీడర్లు లేరు. అంత సమైక్యాంధ్ర ఉద్యమంలోనే రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు అసంటి మహామహులనే చూసింది. ఎన్నో ఆటుపోట్లను తట్టుకున్నది. సవాల్ చేసి మరీ ఉప ఎన్నికలల్లో గెలిచి ఎన్ను చూపకుండా దమ్ము చూపించిన పార్టీ. 4 ఎంపీ సీట్లు పోగానే పార్టీ పనైపోయిందని ప్రచారం చేసేటోళ్ళు ఒకటే యాది పెట్టుకోవాలి. ఇంతకంటే దారుణమైన పరిస్థితుల నుంచి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. kcr ఒంటిగా నడిచి కోట్ల మందిని ఏకం చేసిన లీడరు, రాష్ట్ర సాధనకు ఊపిరి పోసిన మనిషి. ఇలా చీకట్లు గంబుకోవచ్చు, అబద్ధాల నయవంచనల ప్రలోభాలు నెగ్గొచ్చు, కానీ చీకట్లు పోయిన మరుక్షణమే వెలుగు కూడా వస్తుందన్నది యాదుంచుకోవాలి. ఎక్కడైనా అధికార పార్టీ ఒకటి ఉన్నప్పుడు ఖచ్చితంగా తర్వాత వచ్చే ఎన్నికలల్లా ఆ పార్టీదే ప్రభావం ఉంటుంది. అధికులు అధికారం వైపే మొగ్గు చూపుతారు. తెలంగాణలో ఇదే జరిగింది. అంతేగాని బీఆర్ఎస్ పని అయిపోయినట్టు కాదు. బీఆర్ఎస్ ఇప్పటికీ బలమైన పార్టీనే. నిలుచున్న అన్ని జాగాలల్లా గట్టి పోటీనిచ్చి బలమైన ప్రతిపక్షంగా నిలిచింది. ఓడిపోంగనే ప్రజా పోరాటం ఆపేది లేదు.
ప్రజల కోసం ఎన్నుదన్నుగుండుడే బీఆర్ఎస్కు తెలిసిన పని. ఎవ్వలేమనుకున్నా ఏదైనా, ఎన్ని సీట్లు గెలిచినా తీర్పు ఏదైనా తెలంగాణ కోసం కొట్లాడే ఒకే ఒక పార్టీ బీఆర్ఎస్ అని అంటున్నారు కారు పార్టీ కార్యకర్తలు. ఇగో ఇవ్వాల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ రేపు వచ్చేటప్పుడు ఇటువంటి వార్తలే పట్టుకుని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.